రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడు నాటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. విద్యా పరివర్తన కోసం my school my pride అని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది? Answer Himachal Pradesh. Second, PepsiCo India కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? Answer Jagrut Kotecha. Boeing Global Engineering and Technology Centre క్యాంపస్ను ఏ నగరంలో ప్రధాని మోదీ ఆవిష్కరించారు? ఆన్సర్ బెంగళూరు. ఇటీవల టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్లో ఐదు సెంచరీలు చేసిన మొదటి బ్యాట్స్మెన్ ఎవరు? ఆన్సర్ రోహిత్ శర్మ. భారతదేశంలో ప్యాకేజింగ్ యూనిట్ తైవాన్ యొక్క ఫాక్స్కాన్ అండ్ చిప్ కోసం ఏ గ్రూప్ భాగస్వామ్యాన్ని ఏర్పరుస్తుంది? Answer H C L group. Mumbai Ahmedabad bullet రైలు విద్యుదీకరణ ప్రాజెక్టు కోసం మెగా ఆర్డర్ను ఏ కంపెనీ దక్కించుకుంది? ఆన్సర్ ఎల్ఎన్టీ అంటే లార్సన్ అండ్ టూబ్రో. ద్వైపాక్షిక సిరీస్లో ఐసీసీ యొక్క మొదటి మహిళా న్యూట్రల్ అంపైర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ స్యూ రెడ్ఫెర్న్, ఇంగ్లాండ్ నుంచి. ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగును ఏ నగరం నిర్వహించింది? ఆన్సర్ ఇండోనేషియా జాకర్తాలో. ఇండోనేషియాలోని జాకర్తా. ఈ మొబిలిటీ సిమ్యులేషన్ ల్యాబ్ను ప్రారంభించేందుకు ఏ ఇన్స్టిట్యూట్ అండ్ అల్టైర్ సహకరిస్తాయి? Answer I I T Madras. T C S ప్రపంచంలోని అత్యంత విలువైన IT సేవల బ్రాండ్లో ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ రెండవ స్థానం.